హాయ్ అండి, హలో, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో ఒక మంచి స్నాక్ ఐటెం చూపించబోతున్నానండి. జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది. మనం ఇంట్లోనే బండి మీద అమ్మే టేస్ట్తో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ ఒక పావు కేజీ మిల్ మేకర్ తీసుకున్నాను. పకోడీకి మీడియం సైజ్ మిల్ మేకర్ అయితేనే బాగుంటుందండి. ఇవి మునిగే వరకు హాట్ వాటర్ వేసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. చూసారు కదండి, పది నిమిషాలకి వాటర్ అంతా బాగా లోపల వరకు పీల్చుకొని బాగా నానాయి. ఇప్పుడు వీటిలో వాటర్ లేకుండా గట్టిగా పిండుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా గట్టిగా పిండుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. చూడండి, ఇలా డ్రైగా అయ్యాయి కదండి, వాటర్ ఏమీ లేకుండా. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా వీటన్నిటికి మసాలా పట్టే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ బియ్యపు పిండి, one tablespoon cornflour, one tablespoon శనగపిండి కూడా వేసుకొని వీటన్నిటిని కూడా బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏమి వేయక్కర్లేదండి, ఈ మిల్ మేకర్లో ఉంటుంది కదండి తడి, దాంతోనే సరిపోతుంది. పకోడీ ఎప్పుడు ఇలా డ్రైగానే కలుపుకోవాలండి, అప్పుడే క్రిస్పీగా వస్తుంది. చూసారు కదండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిని ఒక నిమిషం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిల్ మేకర్ని విడివిడిగా వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా విడివిడిగా వేసుకొని ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. అలాగే మిగతా పకోడీ కూడా ఇదే విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇది కూడా కొద్దిగా క్రిస్పీగా అయితే వేగిపోయింది. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. చూసారు కదండి, మిల్ మేకర్ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ అడిగినప్పుడు ఇలా టైం లేనప్పుడు కూడా తొందరగా చేసి పెట్టచ్చండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. దీనిని పైన కరివేపాకు పచ్చిమిర్చితో సర్వ్ చేసుకొని ఆనియన్స్ అలాగే నిమ్మకాయ పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.